ఒంగోలు కొండయ్య బొంకు రోడ్లో లాయర్పేటలో ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ప్రచార కమిటీ కోఆర్డినేటర్ జడా బాలనాగేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో డొక్కా సీతమ్మ అన్నదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి 60 రోజులు విజయవంతంగా పూర్తి చేశామని తెలిపారు. పవన్ కళ్యాణ్ ఆలోచన ఆశయాలతో జనసేన పార్టీని ప్రజల్లో బలోపేతం చేయడానికి డొక్కా సీతమ్మ ఉచిత అన్నదాన కేంద్రం ఏర్పాటు చేసి ప్రతిరోజు ఉచిత అన్నదానం చేస్తున్నట్లు జడా బాలనాగేంద్ర యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా జనసేన పార్టీ నాయకులు కందుకూరి వెంకటేశ్వర్లు, సంతనూతలపాడు జనసేన పార్టీ నాయకులు Babu, Janasena party central Andhra convener Cheekati Vamsideep, Giddalur Janasena party incharge Bellamkonda Saibabu, Darsi నియోజకవర్గ నాయకులు బటుకు రమేష్, మార్కాపురం ఇమ్మడిశెట్టి గోపీనాథ్ నాయకులు హాజరై జడా బాలనాగేంద్ర యాదవ్ను అభినందించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఒంగోలు డొక్కా సీతమ్మ ఉచిత అన్నదాన కేంద్రానికి మా వంతు సహాయ సహకారాలు ఉంటాయని నాయకులు తెలిపారు. అంతేకాకుండా 60 రోజులు నిర్విరామంగా విజయవంతంగా ఉచిత అన్నదానాన్ని నిర్వహిస్తున్న జడా బాలనాగేంద్రని అభినందించారు.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న, ఆటోలో వచ్చేయ్.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే, ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తల రాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదుర ఏటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు, చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు.
పిడికెడు కడుపుకు సాలద నీకు ఎందుకు ఆస్తుల ఆశ, మూడో తరముల దాకా వరస. నువ్వు శ్రమించి గట్టిన నీ ఇంట్లోనే ఉంచరు గోడకు ఫోటో, గుర్తుండదు నీ పేరేంటో. సాయం అంటే పైసలే కాదు, సంపదతో పనే లేదు. అవసరానికో మంచి మాట ముందేది సాటి రాదు. ఎనకేసుకున్న ఆస్తి పైన నీ పేరే ఉండదెప్పుడు. నువ్వు చేసుకున్న పుణ్యాల ఫలమే నీదయ్యా ఎల్లప్పుడూ. నీకు ఎరుకే లేకున్నా మళ్ళీ కలవని వాళ్ళైనా ఆపదలో నా మనిషుంటే దాపుగా నిలవాలిర కన్నా. మళ్ళీ తిరిగి తిరిగి అది నిన్ను చేరుతది ఏదో రూపానా, ఇంకేదో రూపానా. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. చెట్టు సాయం చేస్తుంది వాయువునిచ్చి, మట్టి సాయం చేస్తుంది జీవనమిచ్చి, నీరు సాయం చేస్తుంది దాహం తీర్చి, నిప్పు సాయం చేస్తుంది ఆకలి తీర్చి, నింగి కూడా సాయం చేస్తుంది గొడుగై కాచి. పంచభూతాలన్నిటికీ పంచేగుణమే ఉంది, మరి మనిషికి కొంచెం కూడా లేకుంటే ఎట్లా? ఎదుటి వాళ్లకు చేసే సాయం మన ఇంటి గూటిలో పెంచుకునే పక్షి లెక్క. మనం ఎటెగిరేసినా తిరిగి మళ్ళా మనింటికే వస్తుంది. అందులోనూ మన దేశంలో ఏ పన్నులు పర్మిషన్లు అక్కర్లేని సుఖమైన పని సాయం ఒక్కటే. ఇంకా ముద్దుగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, మనం చిన్నగున్నప్పుడు బలపానికి చింతకాయ అనుకున్నట్టే, మనం గింత ఇస్తే దేవుడింత కలిపి మనకు శానా ఇస్తాడు. అందుకే పొద్దున లేచిన దగ్గర నుండి మళ్ళీ నిద్రపోయేదాకా చిన్నదో పెద్దదో ఏదో ఒక సాయం చేద్దాం. అదొక్కటే రేపు మనకు మన ముందోళ్లకు ఖచ్చితంగా ఉపయోగపడే నమ్మకమైన స్థిరాస్తి.
ఒంగోలు లాయర్పేటలో జడా బాలనాగేంద్ర బాబు గారు ఏర్పాటు చేసినటువంటి డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమాన్ని నేను ఈరోజు సందర్శించడం జరిగింది. ఇక్కడ నేను కూడా ఒక 10 నిమిషాల సేపు ఆ అన్నదాన కార్యంలో వడ్డించడం కూడా జరిగింది. ఈ కార్యక్రమం, ఈ వడ్డించటం, ఈ కార్యక్రమం నాకు చాలా తృప్తినిచ్చింది. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ ఆశయాలతో జనసేన పార్టీ నాయకుడిగా డొక్కా సీతమ్మ గారి యొక్క స్ఫూర్తితో కార్యక్రమాన్ని బిగించేసి నిరంతరాయంగా 60వ రోజు వరకు దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి మా సోదరుడు జడా బాలనాగేంద్ర బాబుకి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం నిరంతరం సాగాలని, ఈ కార్యక్రమంలో నా వంతు సహాయ సహకారాలను కూడా జడా బాలనాగేంద్ర బాబుకి డొక్కా సీతమ్మ గారి అన్నదాన కార్యక్రమానికి నా వంతు సహాయ సహకారాలు కూడా అందిస్తానని తెలియజేయటానికి నేను చాలా సంతోషపడుతున్నాను. ఈ కార్యక్రమం నిరంతరాయంగా ఒక సంవత్సరాల తరబడి నిర్వహించాలని భగవంతుడు ఆ శక్తిని, దాతృత్వాన్ని ప్రజలకి జడా బాలనాగేంద్ర ద్వారా ఇచ్చి నిరంతరాయంగా ఈ కార్యక్రమం కొనసాగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను.
ఒంగోలు నగరంలో డొక్కా సీతమ్మ గారి ఉచిత అన్నదాన నిర్వహణ 2 మాసాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ రోజున డొక్కా సీతమ్మ ఉచిత అన్నదాన కేంద్రానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా జిల్లా జనసేన పార్టీ నాయకులు కందుకూరు వెంకటేశ్వర్లు గారు, బాబు ఉరఫ్ సంతనూతలపాడు జనసేన పార్టీ ఇన్ఛార్జి వారు ఈ రోజున మా శిబిరానికి సందర్శించి వారి చేతుల మీదుగా పేదలకి అన్నదానం చేసి వాళ్ళ ఆకలి తీర్చి వారు ఈ రుచికరమైన భోజనాలను చూసి చాలా సంతోషపడ్డారు. వారు నిరంతరం కొనసాగించాలని వారి ఆకాంక్ష. ఇప్పుడే చెప్పారు నాకు సహకరిస్తారని. ఈ అన్నదాన కార్యక్రమం 75వ రోజు 100వ రోజు నేను విరాళంగా ఇచ్చి పేదలకి ఆకలి తీర్చడానికి ముందుకొచ్చారు. వారికి నా ధన్యవాదాలు. వారికి భగవంతుడు వారిని ఎలవేళ్ల వారికి ఈ సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకొని ఇటువంటి సేవా కార్యక్రమంలో ముందుకు వచ్చిన దానికి వారిని భగవంతుడు అన్ని వేళలా ఆదుకుంటూ అష్టైర్వేళ ఇస్తూ వారిని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటా ఉన్నాను. ఒంగోలు నగరంలో గత 60 రోజుల నుంచి డొక్కా సీతమ్మ గారి పేరు మీద ఉచిత అన్నదాన నిర్వహణ చేస్తున్నాము. రెండో మాసంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ఈ రోజున నాకు వెన్నుదన్నుగా వచ్చినటువంటి మా జిల్లా జనసేన పార్టీ నాయకులకు పేరు పేరున నా ధన్యవాదాలు. అలాగే మా Janasena party central Andhra convener అయినటువంటి చీకటి వంశీదీప్ గారు ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని విరాళంగా ఇచ్చి ఈ రోజున పేదల అన్నార్థులకి ఆకలి తీర్చి వాళ్ళ ఆకలిని తీర్చారు. వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు అన్ని వేళ వారిని ఆదుకోవాలని, వారికి భగవంతుడు ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడానికి ఇంకా ముందుండాలని నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే జనసేన పార్టీ మా గిద్దలూరు ఇన్ఛార్జ్ అయినటువంటి బెల్లంకొండ సాయిబాబా గారు, అలాగే దర్శి నియోజకవర్గ నాయకులైనటువంటి బటుకు రమేష్ గారు, వారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. అలాగే కందుకూరు బాబు గారు సంతనూతలపాడు ఇన్ఛార్జి వారు కూడా వచ్చారు. వీళ్ళందరికీ కూడా నా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అటువంటి మా జనసేన నాయకులు ఎమ్మడి కాశీనాథ్ గారు కూడా వచ్చేసారు. వారికి నా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు నన్ను ఆదరించిన దానికి నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను జనసేన పార్టీ ప్రచార కమిటీ కోఆర్డినేటర్గా ఉంటున్నాను. నేను ఒక ఆలోచన చేశాను, జనసేన పార్టీని జనంలో ఏ విధంగా ఒంగోలులో నిలబెట్టాలి, ఏ విధంగా జనసేన పార్టీ చేస్తున్న కార్యక్రమాల్ని జనంలో ప్రచారం చేయటానికి, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనల్ని, ఆదర్శాలని జనంలో ఏ విధంగా కార్యక్రమాలు చేస్తే నిలబెట్టాలన్న ఉద్దేశంతో నేను డొక్కా సీతమ్మ గారి ఉచిత అన్నదాన నిర్వహణని ఎంచుకొని ప్రతినిత్యం డొక్కా సీతమ్మ గారి పేరు మీద ఉచిత అన్నదానం చేస్తూ మా జనసేన పార్టీని, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఆదర్శాలను జనంలో ఉంచుతూ నేను ముందుకు పోతున్నానని తెలియజేస్తా ఉన్నాను. నాకు సహకరించినటువంటి మా జనసేన పార్టీ జిల్లా నాయకులకు, నా బంధుమిత్రులకు, విరాళాలు ఇచ్చినటువంటి దాతలకు కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఏదైతే జడా బాలనాగేంద్ర యాదవ్ గారి ఆధ్వర్యంలో నిర్విరామంగా ఈ రోజున రెండు నెలలు పూర్తి చేసుకొని దిగ్విజయంగా మూడో నెలలోకి డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రం ఏదైతే ఈయన ఏర్పాటు చేశారో అన్నార్తుల ఆకలిని తీరుస్తూ 2 నెలల పాటు, ఎందుకంటే ఇది మనందరం కూడా హర్షించదగ్గ విషయం అండి. ఎంతో గొప్ప కార్యక్రమం ఇది. ఒక రోజు 2 రోజులు కదండి, ఇప్పటికీ 2 మాసాలు పూర్తి చేసి మూడో మాసంలోకి ఎంటర్ అవుతున్నటువంటి శుభ సందర్భంలో ఆయన ఈ రోజున ఆయన ఆహ్వానం మేరకు మేమందరం ఈ రోజున రావడం జరిగింది. ఎంతో గొప్ప కార్యక్రమం ఈ కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలు బాలనాగేంద్ర యాదవ్ గారు మరిన్ని ముందుకు తీసుకువెళ్లాలని, ఎంతోమంది అన్నార్థులకు ఆకలి తీర్చే విధంగా, అదేవిధంగా ఆయన ఎన్నో రకాలైనటువంటి సేవా కార్యక్రమాలతో పార్టీని మరింతగా ప్రజలకు చేరువ చేస్తూ ప్రజలందరికీ కూడాను ఎల్లవేళ మేము అందుబాటులో ఉంటామని మరీ మరీ తెలియజేస్తూ మమ్మల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు జడా బాలనాగేంద్ర యాదవ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తప్పకుండా జడా బాలనాగేంద్ర యాదవ్ గారికి పార్టీ వైపు నుంచి, అదేవిధంగా ప్రకాశం జిల్లా జనసేన పార్టీ నుంచి పూర్తి స్థాయిలో మా అందరి మద్దతు ఎల్లప్పుడూ ఉంటుంది. ఇటువంటి మంచి కార్యక్రమాలు మరిన్ని తీసుకురావాలని చెప్పేసి మేము ఆయన కోరుకుంటున్నామండి. Thank you so much.
Janasena party అధ్యక్షులు శ్రీ గౌరవనీయులైనటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు ఒంగోలు పట్టణంలో జడా బాలనాగేంద్ర గారు డొక్కా సీతమ్మ గారి పేరుతో అన్నదాన కార్యక్రమంలో దాదాపు 60 రోజుల నుంచి నిర్విరామంగా చేస్తున్నారు. ఈ కార్యక్రమం అనేది ఇది జనసేన ఆశయాల్లో ప్రధానంగా ఉంది. ఇవాళ ఎంతోమంది అనార్థులకు భోజన సౌకర్యం అనేది ఇవాళ ఒంగోలు పట్టణం కల్పించడం చాలా సంతోషంగా ఉంది. అలాగే అందరి సహకారంతో రాబోయే రోజులలో జనసేన పార్టీ కృషికి అధికారంలో ఉన్నటువంటి ఈ సమయాన్ని గుర్తించుకొని రేపు పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీకి స్టాండర్డ్ అయ్యే విధంగా జిల్లాలో అన్ని నియోజకవర్గాలు కూడా కార్యక్రమాలు చేయబోతున్నాము. దానికి సంబంధించి కూడా మీకు త్వరలో తెలియజేస్తాము. అలాగే ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్నటువంటి జడా గారికి మా అందరి సపోర్ట్ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్. Thank you.
నమస్కారములు. ఈరోజు మా చీకటి వంశీదీప్ గారు, మా బెల్లంకొండ సాబు గారు చెప్పినట్టు శ్రీ జడా బాలనాగేంద్ర గారు చేస్తున్నటువంటి ఈ అద్భుతమైన పథకాన్ని ముందుకు తీసుకునే ప్రయత్నంలో భాగంగా మేమందరం కూడా జిల్లా వ్యాప్తంగా జనసేన పార్టీ తరపు నుంచి పూర్తి మద్దతును మేము ప్రకటిస్తున్నామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. జై జనసేన, జై.